హాయ్ అండి, welcome to my channel Revathi's World. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ కీమా curry అండి. ఈ మటన్ కీమా curry పూరీతోటి, చపాతీతోటి అండ్ రైస్ తోటి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టపడి తింటారండి. చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళకైతే అందరికీ చాలా ఇష్టం అండి ఈ కీమా కర్రీ. ఇది చేసిన రోజు నేను పప్పుచారు కూడా చేస్తాను దీనికి తోడుగా. ఈరోజు మా ఇంట్లో లంచ్కి ఈ కీమా కర్రీ ప్రిపేర్ చేశానండి. అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకోండి. ఇందులోకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం షాయి జీరా, దాల్చిన చెక్క, 2 లవంగ ముక్కలు, ఒక 4-5 మిరియాలు వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనము ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేయాలండి. ఉల్లిపాయ ముక్కలు ఈ కీమా కర్రీకి కొంచెం ఎక్కువగానే పడతాయండి. ఇక్కడ నేను పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నానండి. ఇలా సన్నగా కట్ చేసుకుంటే కూర వండటానికి కూడా టైం తక్కువగా తీసుకుంటుంది. ఈ ఉల్లిపాయల్ని బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇలా సాఫ్ట్గా ఆయిల్ రిలీజ్ అవ్వాలి మనకి. అండ్ కొంచెం కలర్ కూడా చేంజ్ అయితే టేస్ట్ బాగుంటుందండి. ఏ నీచు కూరల్లోకైనా సరే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయలను. అప్పుడు కూర చాలా కమ్మగా వస్తుందండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వేగాలి మనకి. ఇలా బ్రౌన్ కలర్ రావాలి అండ్ మెత్తగా కూడా అయిపోవాలండి. చూడు, సాఫ్ట్గా కనిపిస్తుంది కదా. అండ్ ఇప్పుడు ఇందులో మనం పసుపు వేసుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అండ్ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత కొంచెం పుదీనా ఆకులు వేసుకోవాలండి. ఈ పుదీనా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. కీమాలో కంపల్సరీ ఇలా పుదీనా వేసుకోవాలండి. పుదీనా వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకో విషయం అండి, నేను ఇందులో పాలకూర కూడా వేసి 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 చేస్తానండి. పాలకూర వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ వీడియో మీకు ఇంకోసారి పెడతాను నేను. అండ్ ఇప్పుడు పుదీనా కూడా బాగా వేగిపోయిన తర్వాత ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న కీమాని ఇందులోకి యాడ్ చేసేసేయాలి. ఇక్కడ నేను కిలో కీమా అండి, బోన్లెస్ తీసుకున్నాను.
ఇప్పుడు కీమానంతా ఇందులో వేసిన తర్వాత చక్కగా తాలింపులో కలిపేసేయండి. ఈ మటన్ కీమాతో కీమా బాల్స్ కూడా చేయొచ్చండి. కీమా ముట్టీలు అంటాము మా తెలంగాణలో, కీమా ముట్టీలు అంటామండి. చాలా బాగుంటాయి అవి కూడా. ఒకసారి ఆ కర్రీ కూడా నేను చేసి వీడియోలో పెడతానండి. మటన్ కీమా ముట్టీలు కూడా చాలా ఇష్టపడతారు మా ఇంట్లో. చూడండి, ఇప్పుడు తాలింపులో చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించాలండి. ఇలా హై ఫ్లేమ్లో ఉడికించడం వల్ల ఈ కీమా నుంచి వాటర్ రిలీజ్ అవుతాయి మనకి. ఈ వాటర్ రిలీజ్ అయిన తర్వాత చూడండి, మూత తీసి చూస్తున్నాము. ఇలా కీమా అంతా పొడి పొడిగా వచ్చేస్తుంది. ముందంతా ముద్దలు ముద్దలుగా ఉండింది కదండి, ఆ వేడికి ఆ వాటర్ అంతా రిలీజ్ అయిన తర్వాత ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. చూడండి, కింద కొద్దిగా వాటర్ మాత్రమే ఉన్నాయి. నేను ఇలా స్పూన్తో చూపించాను కదా. ఇప్పుడు మనము ఉప్పు కారాలన్నీ యాడ్ చేసేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడైతే 1 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. తర్వాత మళ్ళీ చెక్ చేసుకొని అవసరమైతే వేసుకోవచ్చు. ఆ తర్వాత 3 టీ స్పూన్స్ కారం వేస్తున్నానండి. ఈ 3 టీ స్పూన్స్ కారం కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ స్పైసీగా ఉండదు, అంటే అట్లా అని సరిపోకుండా కూడా ఉండదండి. మాకైతే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత కర్రీ అంతా పట్టుకునేటట్టు చక్కగా కలిపేసేయండి. చూడండి, ఇలా చూపిస్తున్న విధంగా మొత్తం కలిపేసేయాలండి. బాగా కలిపిన తర్వాత కనీసం ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ మూత పెట్టి ఉడికించుకోవాలండి. అప్పుడే కర్రీ మనకు కరెక్ట్గా ఉడుకుతుంది. 5 విజిల్స్ ఎందుకన్నానంటే కీమా మనకి కొంచెం లేతగానే ఉందండి, మరీ ముదురుగా అయితే లేదు. తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోండి. మనం కుక్కర్లో పెట్టి విజిల్ పెడతాం కదండి, మాడిపోకుండా ఉండాలి కదా, అందుకని ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత అప్పుడు మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి విజిల్ పెట్టేసి కరెక్ట్ 5 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి కీమా. అని చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తున్నామండి. కర్రీ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. మొత్తం కలిపిన తర్వాత మనము వేయాల్సిన మసాలాలన్నీ వేసుకోవాలండి. అంటే ఇక్కడ నీరు ఎంత ఉందో చూసుకోవాలి మనము, వాటర్ ఎంత ఉందో చూసుకొని ఇంకొంచెం దగ్గర పడాలండి. సో ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి అండ్ అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలండి. ఇక్కడ నేను ధనియాల పొడి జీలకర్ర పొడి వేస్తున్నప్పుడు వీడియో క్లిప్పింగ్ మిస్ అయిందండి, అందుకే మళ్ళీ కొంచెం ఇలా వేసినట్టుగా చూపిస్తున్నాను చూడండి. ఇలా ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ గరం మసాలా పొడి, ఈ మూడు పొడులు వేసేసేయాలండి, సరిపోతాయి. కర్రీ అయితే సూపర్ టేస్టీగా వస్తుందండి ఇట్లా చేస్తే. అండ్ ఎక్కువ కూడా మసాలాలు లేవు చూడండి, ఈ మూడు మాత్రమే వేసాను నేను. మంచి స్మెల్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. లాస్ట్లో ఇలా గరం మసాలా పొడి వేసేయండి. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసేసేయండి. పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి కర్రీ అయితే. ఇలా ఒకసారి అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఉడికియాలండి. ఒక 5 నిమిషాలు ఇలా దమ్ముకు పెట్టేస్తే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. 5 అంటే 5 నిమిషాలు పెట్టేసేయండి. అక్కడే ఉండండి, స్టవ్ దగ్గరికి వెళ్ళి పక్కకు జరగొద్దండి. ఇప్పుడు దమ్ముకు అయిన తర్వాత మూత తీసి చూస్తున్నాం చూడండి, ఆయిల్ అంతా చక్కగా ఫ్లోట్ అయింది. కర్రీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేస్తున్నానండి. లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సువాసనగా కూడా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒక 2-3 నిమిషాలు ఉడికించాను. ఆయిల్ అంతా చక్కగా ఫ్లోట్ అయింది. ఎంత అట్రాక్టివ్గా కనిపిస్తుందో చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే మీరు తప్పకుండా ఈ విధంగా ఇంట్లో కుక్ చేసుకొని చూడండి, తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుందండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.